సింహం నక్కల మీదకి వస్తే వార వదరాల food. It's called hunting.
Hi friends, ఈరోజు వీడియో ఏంటంటే నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న N B K one nought nine movie నుంచి గ్లిమ్స్ అయితే రిలీజ్ అయింది. మరి గ్లిమ్స్ ఎలా ఉంది, బాగుందా లేదా అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ ఈ వీడియోకి ఒక లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు కనుక మాకు లైక్ చేస్తే మీలాంటి ఎంతమంది మూవీ లవర్స్కి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఎన్బీకే వన్ నాట్ నైన్ ఈ మూవీ గ్లిమ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక మాస్ మూవీ అని క్లియర్గా అర్థమవుతుంది. అందులో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఫస్ట్లో వినిపించా కదా, సింహం నక్కల మీదకి వస్తే వారవదర లఫుట్ హంటింగ్ అని చెప్పే డైలాగ్ అయితే మామూలుగా లేదు. అండ్ ఎక్కడైనా డ్యామ్ ఓపెన్ చేస్తే వాటర్ వస్తాయి, కానీ ఈ గ్లిమ్స్లో డ్యామ్ ఓపెన్ చేస్తే అగ్ని ఎన్బీకే అని పడుతుంది, వేరే లెవెల్లో ఉంది. అండ్ బాబీ గారు ఏం ప్లాన్ చేశారు కానీ గ్లిమ్స్ ఈ రకంగా ఉందంటే ఇక మూవీ ఎలా ఉంటుందో ఊహించుకోండి. మరో వీరసింహారెడ్డి అఖండ టైప్ మూవీకి అయితే క్లియర్గా అర్థమవుతుంది.
ఇస్తున్నారని.
అండ్ ఈ మూవీకి మ్యూజిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ గ్లిమ్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది ఫ్రెండ్స్. అండ్ ఇంతకీ ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో తెలుసా? మన ఎస్ఎస్ తమన్ గారు. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది కరెక్టే. అఖండ, వీరసింహారెడ్డి అండ్ మొన్నొచ్చిన నేలకొండ భగవంత్ కేసరి వరుసగా త్రీ మూవీస్ హిట్ వీళ్ళ కాంబినేషన్లో. ఈ నాలుగో మూవీ కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. గ్లిమ్స్ చూసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్ చేయండి, చూడకపోతే ఒకసారి చూడండి. మన మాస్ మన బాలకృష్ణ డైలాగ్స్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి. ఖచ్చితంగా గ్లిమ్స్ చూసే ప్రయత్నం చేయండి. చూసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్.